కాశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు ఎన్నో దేవాలయాలతో ఆధ్యాత్మిక సౌరభాలతో నిండి ఉంది భారతదేశం. 18 అష్టాదశ శక్తిపీఠాలు, 12 ద్వాదశ జ్యోతిర్లింగాలు, 5 పంచభూత క్షేత్రాలు, 5 పంచారామాలు, 6 సుబ్రహ్మణ్య క్షేత్రాలు, 8 అష్టవినాయక క్షేత్రాలు, ఎన్నో గురుస్థానాలు, ఇలా అడుగడుగునా ఆధ్యాత్మికత వెల్లివిరుస్తూ ఉంటుంది మన దేశంలో. ఏ ఆలయం ప్రత్యేకత ఆ ఆలయానిదే. కొందరు శ్రీనివాసుడిని పూజించినా, కొందరు దుర్గాదేవిని పూజించినా, కొందరు కార్తికేయుణ్ణి ఆరాధించినా, కొందరు దత్తాత్రేయుడిని, దత్తావతారులైన గురువులను ఆరాధించినా వీరందరిలోనూ ఉన్నది ఒకే ఒక పరబ్రహ్మతత్వం అనే స్పృహను మనకు హిందూ మతం ఇస్తోంది. అదే భిన్నత్వంలో ఏకత్వం. పుట్టను చూసినా, చెట్టును చూసినా, పామును చూసినా, పక్షిని చూసినా అన్ని జీవులలోనూ భగవంతుడే ఉన్నాడనే భక్తి భావాన్ని మనకిస్తోంది హిందూ మతం. ఎలుకను చూస్తే వినాయకుడి వాహనం అనుకుంటాం. పామును చూస్తే సుబ్రహ్మణ్య స్వామిని గుర్తు చేసుకుంటాం. పులిని, సింహాన్ని అమ్మవారికి వాహనంగా చెప్పుకుంటాం. ఎద్దును పరమేశ్వరుడి వాహనంగా చెప్పుకుంటాం. గరుత్మంతుడిని చూస్తే మహావిష్ణు వాహనం అంటాం. ఇలా ప్రతి జీవిలోనూ భగవంతుణ్ణి తలుచుకునే సంస్కారం మనది. రామాయణము, మహాభారతము, మహాభాగవతము, భగవద్గీత నేర్పిన సంస్కారం మనది. మనమందరం భరతమాత బిడ్డలమనే దేశభక్తి మనది. పుణ్య నదులు, పుణ్యక్షేత్రాలు ఉన్న పుణ్యభూమిలో పుట్టినందుకు సంతోషిద్దాం. హిందువుగా పుట్టించినందుకు భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకుందాం. సోదర భావంతో మసులుకుందాం. ఒకరికొకరం సహాయం చేసుకుందాం. ఐకమత్యంగా ఉందాం. మీరేమంటారు? Please subscribe, like and share. Thank you.